హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 37వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆ మాటకు శౌర్య నవ్వుతూ భూమి చేతిని విడిపించుకుని, కంగారు పడుకు ర్యాబిట్, నేను ఇక్కడే ఉన్నాను అని వెళ్ళి ఆ రూమ్లో సెట్ చేసిన క్యాండిల్స్ని ఒక్కొక్కటి వెలిగిస్తూ ఉండగా కొద్ది కొద్దిగా ఆ రూమ్ అంతటికీ వెలుగు వ్యాపించడంతో ఆ రూమ్లో ఉన్న బెడ్డు, అక్కడ చేసిన డెకరేషన్, పక్కనే ఉన్న పళ్ళు, స్వీట్లు, అగరబత్తులు ఇవన్నీ చూడగానే భూమికి విషయం అర్థమై సిగ్గుతో కనురెప్పులు భారంగా మారడంతో తలదించుకున్న భూమి తనని తాను చూసుకుని షాక్ అయి తిరిగి శౌర్యను కూడా చూసింది. ఇద్దరూ శోభనం పెళ్లి కొడుకు పెళ్లి కూతురిలాగా రెడీ అయి ఉన్నారు. అప్పటికి కానీ భూమి బుర్రలో బల్బెలగలేదు. ఇదంతా శౌర్య పొద్దుటి నుండి ఇక్కడే ఉండి ప్లాన్ చేసిన తర్వాత భూమి ఇలా రెడీ అయి ఇక్కడికి కళ్యాణ్తో కలిసి వచ్చేలా చేశాడని. ఇక విషయం అర్థమవ్వగానే సిగ్గుతో ముడుచుకుపోతున్న భూమిని గట్టిగా హగ్ చేసుకుని, నాకు సరిగా గుర్తులేదు కానీ ఒకసారి నువ్వు నీ ఫ్రెండ్తో నీ ట్రీ హౌస్ డ్రీమ్ గురించి చెప్తూ ఉంటే విన్నాను ర్యాబిట్. ఇన్ఫ్యాక్ట్ నాది కూడా ఇదే డ్రీమ్ అనుకో, కాకపోతే నీ డ్రీమ్లా ట్రీ హౌస్లో కట్టుకుని ఇందులో ఉండాలని కాదు, కానీ ఇందులో మన ఫస్ట్ నైట్ జరగాలని, అలాగే మన జాతకాల ప్రకారం మనకి కూడా ఈరోజే ఫస్ట్ నైట్ ముహూర్తం కుదిరిందట అమ్మ చెప్పింది. నువ్వేమంటావు ర్యాబిట్, నీకు ఓకేనా అని అడిగాడు శౌర్య అల్లరిగా. అప్పటికే ఆ వాతావరణానికి శౌర్య చిలిపి మాటలకి భూమి గుండె వేగం పెరిగి శరీరంలో అలజడి మొదలవడంతో చిన్నగా వణుకుతూ ఉంది. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ తన అంగీకారాన్ని శౌర్యకు ఎలా తెలియజేయాలో తెలియక సిగ్గు బిడియంతో నేలచూపులు చూస్తూ ఉండడంతో శౌర్య భూమి పరిస్థితి అర్థం చేసుకుని తనే చొరవగా భూమి నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుని చిన్నగా ఆమె గడ్డం పైకెత్తి నన్ను చూడరా అని అనగానే భూమి మెల్లగా శౌర్య కళ్ళల్లోకి చూసింది. శౌర్య కళ్ళల్లోకి అలానే చూస్తూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతడి పెదాలకు తన పెదాలను జత చేసింది భూమి. ఆమె తన అంగీకారం ముద్దుతో చెప్పడంతో శౌర్య సంతోషంగా ఆ ముద్దుకి శృతి కలిపి ఆమె పెదాలలోని మకరందాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ ఆ ముద్దును అలా చాలాసేపు కంటిన్యూ చేశారు ఇద్దరు. ఇక కాసేపటికి ఇద్దరి పెదాలు విడివడినా శరీరాలు విడివడకపోవడంతో ఒకరినొకరు తమకంతో హత్తుకుని అలానే ఉండిపోయారు. శౌర్య చేతులు చేస్తున్న అల్లరికి భూమిలో క్షణక్షణానికి సిగ్గు బిడియం తగ్గి శౌర్యను లతలాగా అల్లుకుపోతూ ఉండడంతో అది చూసిన శౌర్య భూమి కాస్త ఫ్రీగా ఫీల్ అవ్వడంతో నవ్వుకుంటూ భూమిని లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కనే చేరాడు శౌర్య. పక్కనే ఉన్న క్యాండిల్ వెలుగు భూమి ముఖాన్ని మరింత ప్రకాశవంతంగా చూపిస్తూ ఉంటే అపురూపమైన భూమి రూపాన్ని పూర్తిగా తన మనసులో నింపుకొని నుదుటితో మొదలుపెట్టి భూమి అణువణువు తన పెదాలతో తాకుతూ మధ్య మధ్యలో ఇష్టంగా లవ్ బైట్స్ ఇస్తూ వాటి వల్ల భూమి ఇచ్చే తీపి ముద్దులు గోటి గుర్తులు సమానంగా స్వీకరిస్తూ ఆమె అంగీకారంతో ఆమెను పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు శౌర్య.
అలసిన శరీరాలతో ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారిద్దరూ. కానీ ఎప్పటిలాగా భూమి శౌర్య గుండెల మీద కాకుండా శౌర్య అలసిపోయి గాఢ నిద్రలో ఉన్న భూమి గుండెల మీద పడుకుని అక్కడ అందంగా చెక్కి ఉన్న తన పేరుకి ప్రేమగా ఒక ముద్దిచ్చి, నిజంగా నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు నేను చాలా lucky rabbit, you are always mine, only mine, I love you rabbit అని అంటూ మత్తుగా కళ్ళు మూసుకున్నాడు శౌర్య. అలా అలసిన శరీరాలతో ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు శౌర్య భూమిలు. ఉదయాన్నే చుట్టూ ఉన్న చెట్ల నుండి రకరకాల పక్షుల కిలకిలా రావాలతో చక్కటి హమ్మింగ్ వినసొంపుగా చెవుల్లో చేరుతూ ఉంటే నెమ్మదిగా మెలకువలోకి వచ్చింది భూమి. అలా నెమ్మదిగా కళ్ళు తెరిచిన భూమికి తన బాడీ మీద ఏదో బరువుగా అనిపించి చేతులు కదిలించడానికి ట్రై చేసింది. కానీ తన చేతులు కదలనివ్వకుండా తనని గట్టిగా ఎవరో చుట్టేసుకున్నట్టు అనిపించింది. అంతే, అప్పటి వరకు కాస్త మత్తుగా చిన్నగా తెరిచిన కళ్ళు ఒక్కసారిగా పూర్తిగా తెరిచేసరికి తను ఎక్కడుందో, నైట్ ఏం జరిగిందో అన్నీ గుర్తుకు రాగానే అందమైన చిరునవ్వు వచ్చి చేరింది ఆమె పెదాలపై. అంతలోనే చుట్టూ చూస్తూ నిన్న నైట్ క్యాండిల్ వెలుగులో కంటే ఇప్పుడు ఉషోదయ వెలుగులో ఇంకా అందంగా కనిపిస్తున్న ఆ రూమ్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది భూమి మనసుకి. ఇంతలో తన గుండెల మీదున్న శౌర్య కాస్త కదిలేసరికి అప్పుడు గమనించింది భూమి. చిన్న పిల్లాడిలా తన గుండెల్లో ఒదిగిపోయి తనని వదిలితే ఎక్కడ అతనికి దూరమైపోతుందో అని అన్నట్టు గట్టిగా చుట్టుకుని హాయిగా నిద్రపోతున్న శౌర్యను. భూమికి శౌర్యను అలా చూడగానే నైట్ అతను చేసిన అల్లరి అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మిగిలింది. ఆ అల్లరిని తలుచుకుంటూ శౌర్య జుట్టులోకి వెళ్ళిపోనిచ్చి మునివేళ్లతో చిన్నగా మసాజ్ చేస్తూ, అసలు రాత్రి నేను చూసిన ఆ అల్లరి శౌర్యకు ఇప్పుడు చిన్న పిల్లాడిలా నిద్రపోతున్న ఈ శౌర్యకు ఏమైనా సంబంధం ఉందా అని అనుకుంటూ క్యూట్గా నిద్రపోతున్న శౌర్య నుదుటిపై ఒక ముద్దిచ్చి అతన్ని మరింత దగ్గరగా పొదుముకుంది భూమి. భూమి ఇచ్చిన ముద్దుకే నిద్ర లేచిన శౌర్య తనని మరింత దగ్గరగా తీసుకుని భూమిని చూసి అల్లరిగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ ర్యాబిట్ అని అంటూ భూమి గుండెలపై అందంగా చెక్కి ఉన్న తన పేరు మీద ముద్దు పెట్టి చిన్నగా బయట చేశాడు. శౌర్య చేస్తున్న అల్లరి పనులకు భూమి లోపల పరవశిస్తూ ఉంటే లోపల నవ్వుకుంటూనే పైకి మాత్రం చిరుకోపంగా శౌర్య చేతి మీద గిల్లి, పొద్దున్నే మొదలుపెట్టేశావా లే శౌర్య, ఫ్రెష్ అవ్వాలి కదా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనింది. ఆ మాటలకు శౌర్య నవ్వుతూ భూమి గుండెల మీద నుంచి లేచి బెడ్ మీద వాలిపోయి భూమిని తన గుండెల మీదకు చేర్చుకొని, వెళ్దాంలే ర్యాబిట్, కంగారేముంది, అయినా పొద్దున్నే మొగుడికి కాఫీ టిఫిన్లు ఇవ్వటం మానేసి ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అని అనడం ఏం బాగోలేదురా అని అన్నాడు చాలా డ్రమాటిక్గా. ఆ యాక్షన్ని చూసి భూమి నవ్వుతూ, మనం ఎక్కడున్నామో మర్చిపోయి నువ్వు కాఫీ టిఫిన్స్ అంటే నేనెక్కడి నుంచి తెచ్చి పెడతాను శౌర్య అని అడిగింది. భూమి అమాయకత్వానికి శౌర్య నవ్వుకుంటూ ఆమె బుగ్గను చిన్నగా బైట్ చేసి, పిచ్చి ర్యాబిట్, నాకు కావలసిన కాఫీ టిఫిన్ నీ దగ్గరే ఉన్నాయిరా అని అన్నాడు. అప్పటికి గాని శౌర్య మాటల్లో అంతరార్థం ఏమిటనేది భూమికి అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం శౌర్య కళ్ళల్లోకి చూడలేక సిగ్గుతో ముడుచుకుపోతూ అతని గుండెల్లో ఒదిగిపోతుంది.
అతను ప్రాణంగా ప్రేమించే ఆమెలో అతనికి బాగా ఇష్టమైన ఆమె సిగ్గును చూసిన ప్రతిసారి అతను మళ్ళీ మళ్ళీ ఆమెతో కొత్తగా ప్రేమలో పడుతూనే ఉన్నాడు. ఇక శౌర్య సిగ్గుతో కెంపులైన భూమి బుగ్గల్ని ముద్దాడి నడుం వరకు ఇద్దరినీ కవర్ చేసిన బ్లాంకెట్ని మొత్తంగా కప్పేసి మళ్ళీ తన అల్లరి మొదలుపెట్టాడు. శౌర్య చేస్తున్న చిలిపి అల్లరి ప్రేమ సయ్యాటకు ఇష్టంగా భరిస్తూ ఆస్వాదిస్తూ భూమి కూడా తన ప్రేమ గుర్తులను శౌర్య శరీరంపై వదులుతూ ఉంది. మళ్ళీ ఇంకొకసారి శౌర్యలో ఐక్యమయ్యింది. తిరిగి మళ్ళీ అలసిన శరీరాలతో ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. అలా నిద్రపోయిన ఇద్దరిని మధ్యాహ్నం ఎప్పుడో డిస్టర్బ్ చేస్తూ శౌర్య మొబైల్ రింగ్ అవడంతో నిద్రమత్తులో ఉన్న శౌర్యని చుట్టుకుని ఉన్న భూమి శౌర్య ఫోన్ అని అనగానే శౌర్య కళ్ళు తెరవకుండానే చేత్తో బెడ్డంతా తడిమి మొబైల్ని చేతిలోకి తీసుకొని ఎవరు కాల్ చేశారో కూడా చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి, ఎవడివే నువ్వు, నీకు టైం పాడు లేదా అని అరిచినట్టే అడిగాడు. కానీ నిద్రమత్తులో ఉన్న కారణంగా వాయిస్ అంత గట్టిగా మాత్రం లేదు. కాల్ చేసిన వ్యక్తి శౌర్య మాటలకు నవ్వాలో ఏడవాలో అర్థం కాక తల కొట్టుకుంటూ, నేను నీ అర్ధపెళ్ళాన్ని అని అన్నావు కదా బావా, అప్పుడే నేను నీకు బోర్ కొట్టేశానా, ఇన్నిన్ని మాటలు నన్ను ఎలా అనగలుగుతున్నావు అని అడిగాడు కాస్త ఎమోషనల్ వాయిస్తో. ఆ మాటలను బట్టి మాట్లాడేది కళ్యాణ్ అని అర్థం చేసుకున్న శౌర్య నవ్వుతూ, సారీరా బామర్ది, మంచి నిద్రలో ఉంటే డిస్టర్బ్ చేశావు, అందుకే ఎవరు ఏంటి అని చూడకుండా అలా మాట్లాడేశాను, కానీ నువ్వనుకోలేదురా అని అన్నాడు కళ్యాణ్కి సర్ది చెబుతూ. శౌర్య మాటలకు కళ్యాణ్ నవ్వుతూ, సరదాగా అన్నానులే బావా, అయినా నన్ను నువ్వు కాకపోతే ఇంకెవరంటారులే, కానీ ఇంతకీ మీరింకా ఇంటికి రాలేదేంటి, అందరూ మీ గురించి అడుగుతున్నారు. అఫీషియల్గా ఫస్ట్ నైట్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ బెడ్రూమ్ నుండి బయటికి వచ్చారు, కానీ పెళ్ళయిన ఇన్నాళ్ళకు ఫస్ట్ నైట్ చేసుకున్న మీరు మాత్రం ఇంకా ఇంటి దారి పట్టలేదు అని అనగానే కళ్యాణ్ మాటలకు శౌర్య నవ్వుతూ తన గుండెల మీదున్న భూమి బుగ్గగిల్లి, ఒక్కోసారి వెయిట్ చేయడంలో కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది అని అందరూ అంటుంటే ఏమో అనుకుండేవాడిరా, కానీ దాని అర్థం ఏంటో నాకు ఇప్పుడు బాగా తెలిసొచ్చింది అని అన్నాడు. ఆ మాటలకు కళ్యాణ్ కూడా నవ్వుతూ, బావా నువ్వు ఇప్పుడు లవ్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నావని నాకు బాగా అర్థమైంది, కానీ అక్కని నేను బయటకు తీసుకెళ్లడం ఇక్కడ అందరూ చూశారు బావా, అందుకే అందరూ నన్ను మీరిద్దరూ ఎక్కడా అని అడుగుతున్నారు. ఏం చెప్పాలో తెలియక బావా అక్కకి సర్ప్రైజ్ ఇవ్వడానికి తీసుకెళ్లాడని చెప్పాను. ప్లీజ్ నీకు దండం పెడతాను బావా, వీలైనంత తొందరగా ఇద్దరూ రండి, కాసేపు ఉంటే వీళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం నా వల్ల కాదు బావా అని అన్నాడు పొద్దుటి నుండి జరిగినవన్నీ చెప్తూ. కళ్యాణ్ మాటలకి శౌర్య గట్టిగా నవ్వుతూ, సర్లేరా ఒక అరగంటలో అక్కడుంటాం బాయ్ అని కాల్ కట్ చేసి ఇంకా మత్తుగా నిద్రపోతూ ఉన్న భూమి బుగ్గపై తడుతూ, ర్యాబిట్ లే బంగారం అని నిద్ర లేపుతూ ఉంటే నిద్రమత్తులో ఉన్న భూమి శౌర్యకు ఇంకా గట్టిగా చుట్టేసి అతని మెడవంపుల్లో తలదాచుకుని, ప్లీజ్ శౌర్య నాకు ఇంకా నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటాను ప్లీజ్ అని ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే శౌర్య నవ్వుతూ భూమి పెదాలపై చిన్న ముద్దిచ్చి, నా ర్యాబిట్ గుడ్ గర్ల్ కదా, నా మాట వింటుంది, లే బంగారం, ఇప్పటికే మధ్యాహ్నం 2 అయింది, మనం ఇంటికి వెళ్ళేసరికి 3 అవుతుంది, ప్లీజ్ రా లే అని అన్నాడు.
శౌర్య చెప్పిన టైం విన్న భూమి చప్పున లేచి కూర్చుని గుండెల వరకు బ్లాంకెట్ కప్పుకుని కోపంతో ఊగిపోతూ బెడ్ మీద ఉన్న పిల్లోస్ అన్ని శౌర్య మీదకు విసురుతూ, నువ్వు పెద్ద మాయగాడివి శౌర్య, అయినా ఇంత టైం అవుతూ ఉంటే ఇప్పుడే నువ్వు నన్ను నిద్రలేపేది, ఇంట్లో అందరూ మన గురించి ఏమనుకుంటారు అని అరుస్తూ ఉంటే భూమి కోపానికి శౌర్య ఆమెను మురిపంగా చూస్తూ ఒక్క ఉదిటిన ఆమెను తన పైకి లాక్కుని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఎవరూ ఏమీ అనుకోర్లే ర్యాబిట్, ఒకవేళ అనుకున్న తప్పేముంది, మనం భార్యాభర్తలంరా బంగారం అని అన్నాడు చాలా క్యూట్గా. భూమి ఆ క్యూట్నెస్కి ఓ ముద్దిచ్చి బ్లాంకెట్ని మొత్తంగా చుట్టుకుని బెడ్ దిగి, ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలంటే ఎలా శౌర్య అని అడిగింది. ఆ ట్రీ హౌస్లో కుదరదు కాబట్టి దానికి శౌర్య బెడ్ దిగి డ్రెస్ వేసుకుంటూ, ఇక్కడ మన దేవ్ వాళ్ళ గెస్ట్ హౌస్ ఉంది రాబిట్, అక్కడ ఫ్రెష్ అయ్యి ఇంటికి స్టార్ట్ అవుదాం అని అన్నాడు. చెప్పినట్టుగానే ఇద్దరూ ఆ గెస్ట్ హౌస్లోకి ఫ్రెష్ అయ్యే ముందే శౌర్య అరేంజ్ చేసిన బట్టలు వేసుకుని రెడీ అయి భోజనం చేసి ఎన్నో జ్ఞాపకాలను మరెన్నో మధుర జ్ఞాపకాలను మూటకట్టుకుని కాలిబాటన తిరిగి ఇంటికి పయనమయ్యారు శౌర్య భూమిలు. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి కిషోర్ గారు, రవి గారు, గోపాలరావు గారు ఇంటి బయటే డెకరేషన్ కేటరింగ్ వాళ్లకు డబ్బులు సెటిల్ చేస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళేసరికి పిల్ల బ్యాచ్ అంతా కొత్త జంటలతో సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వీళ్ళను చూడగానే విషయం అర్థమై అందరూ గోలగోల చేసి కాసేపు వీళ్లతో ఆడుకున్నారు. తర్వాత శౌర్య దేవ్ చేతికి ఒక కవర్ ఇచ్చి ఓపెన్ చేయనడంతో అది ఓపెన్ చేయడంతో దేవ్ కాస్త కోపంగా, రే ఇడియట్, ఆల్రెడీ మాకు గిఫ్ట్ ఇచ్చావు కదరా, మళ్ళీ హనీమూన్ టికెట్స్ ఏంటి అని అడిగాడు. దానికి శౌర్య నవ్వుతూ దివి పక్కన కూర్చుని, రే స్టూపిడ్, నేను ఆల్రెడీ ఇచ్చిన గిఫ్ట్ నా చెల్లికిరా, నీకు కాదు, అండ్ అలాగే ఇప్పుడిచ్చిన ఈ గిఫ్ట్ మాత్రం మీ ఇద్దరికి, ఇక నువ్వేం మాట్లాడు అని తన పక్కనే ఉన్న దివితో, దివి, సాక్షి కళ్యాణ్లకి పెళ్లి ముహూర్తం ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదరా, అందుకే జస్ట్ 20 రోజులకి హనీమూన్ ప్యాకేజీ బుక్ చేశాను, ఆ ఉన్న కొద్ది రోజులైనా మీరిద్దరూ సరదాగా ఎంజాయ్ చేసిరండి అని దేవుని చూస్తూ, రేపు ఉదయాన్నే తొందరగా వెళ్ళి ప్యాకింగ్ చేసుకోండి వెళ్ళండి అని అంటూ ఇద్దరిని వాళ్ళ రూమ్కి పంపించేశాడు. తర్వాత వీళ్ళు కూడా అందరూ ఒక్కొక్కరు లగేజ్ ప్యాక్ చేసుకుని రేపు రిటర్న్ అవ్వడానికి సిద్ధమై నైట్ డిన్నర్ అందరూ కలిసి సరదాగా కానిచ్చి ఉదయాన్నే బయలుదేరాలి కాబట్టి తొందరగానే నిద్రకు ఉపక్రమించారు. అందరూ నిద్రపోయారు. కానీ కళ్యాణ్ సాక్షిలకు రేపటి నుండి మళ్ళీ కొన్ని రోజులు ఇద్దరి మధ్య ఎడబాటు తప్పదన్న బాధలో నిద్ర పట్టక ఇంటి వెనుక పెరట్లో నవారి మంచంపై కూర్చొని కళ్యాణ్ భుజంపై తలవాల్చి సాక్షి, ఆమె తలపై తలవాల్చిన కళ్యాణ్ పండు వెన్నెలను చూస్తూ ఆ చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఆ రాత్రిని చాలా ఇష్టంగా ఎన్నో జ్ఞాపకాలను పదిలపరుచుకుంటూ గడిపారు ఇద్దరు. ఇక ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కానిచ్చి పెద్దవాళ్ళందరినీ వదిలి వెళ్ళలేక అతి కష్టంగా వాళ్లకు బాయ్ చెప్పి బయలుదేరతారందరూ. దారిలో దేవ్ దివిలను ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి వాళ్ళ ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేసి ఇద్దరికీ జాగ్రత్తలు చెప్పి వాళ్ళలా వెళ్ళగానే మిగిలిన అందరూ అంటే వేదాంత్, మిత్ర, కళ్యాణ్, ఆనంద్ గారి ఇంటికి, శౌర్య, భూమి, అజయ్, అనీషలు శౌర్య ఇంటికి తిరిగి ఇంటి బాట పట్టారు. ఇక వీళ్ళ లైఫ్ ఎప్పుడు ఇలానే హ్యాపీగా సాగుతుందా, శౌర్య భూమిలు ఎప్పుడు ఇలానే కలిసే ఉంటారా లేదా అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.